బాబీ వాళ్ళ అమ్మ కోసం వాళ్ళ అమ్మ ఇంటికైతే వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళాక అక్కడ ఉన్న బోర్డును చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ ఇల్లును అమ్మేశారా? అయితే మా అమ్మ లేదా? మా అమ్మ నిజంగానే చనిపోయిందా? మా అమ్మ చనిపోయింది కాబట్టి ఈ ఇల్లు అమ్మేశారా అని చెప్పి బాబీ చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న తన దోస్త్ అయితే ఏందిరా ఏమైందిరా డాషు, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. మా అమ్మ చనిపోయింది, అందుకే ఈ ఇల్లు అమ్మేశారు. మా అమ్మ లేదు, అందుకే మా అమ్మ లేదు కాబట్టే ఈ ఇల్లు అమ్మేశారు, వాచ్మెన్ కూడా మారిపోయాడు అని చెప్పి అంటూ ఏడుస్తూ ఉంటాడు. అది వినగానే రే డాషు నీకేం తెలియకుండా ఎందుకురా ఇంతలా ఏడుస్తావు, మీ అమ్మ చనిపోయిందని నీకెలా తెలిసిందిరా అని చెప్పి అంటుంది. ఇల్లు అమ్మేశారంటే మా అమ్మ చనిపోయినట్టే కదా అని చెప్పి బాబీ అంటాడు. అది విని అక్కడ ఉన్న అమ్మాయి ఇలా అంటూ ఉంటుంది, రే నువ్వేం బాధపడకురా, ఇప్పుడే నేను వెళ్ళి వాచ్మెన్ అడిగి వస్తాను అని చెప్పి వెళ్తుంది. ఇక వెళ్ళి వాచ్మెన్తో అడగగానే వాచ్మెన్ అయితే ఇక్కడి నుండి మీరు వెళ్తారా లేదా అని చెప్పి కర్రతో తోలేస్తూ ఉంటాడు. అది చూసి బాబీ అయితే చెప్పాను కదా ఈ వాచ్మెన్ పాత వాచ్మెన్ కాదు కొత్త వాచ్మెన్, మనం చెప్పేదేది వినరు, రా ఇలా వచ్చే వెళ్ళిపోదాం అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. రే డాషు బాధపడకురా, నీకేం కాదురా, మీ అమ్మ బ్రతికే ఉంటుందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని బాబీ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. Please subscribe our channel.